నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, ఉత్తర నియోజకవర్గం కైలాసపుర ప్రాంతంలో Visakha Professional Boxing Council Legal to boxing పోటీలు వాసుపల్లి అమ్మోర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నాయకులు ముక్కా శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం కైలాసపురం ప్రాంతంలో Visakha Professional Boxing Council Legal 2 ప్రారంభించారు. ఈ పోటీలో దేశవ్యాప్తంగా ఉన్న ప్రొఫెషనల్ బాక్సర్లు ఈ ఛాంపియన్ లీగల్లో పాల్గొన్నారు. ఈ ఛాంపియన్షిప్లో మొత్తము 11 ఫైట్లు మరియు 3 బెల్ట్ టైటిల్ ఫైట్లు జరిగాయి. విశాఖ ప్రో బాక్సింగ్ కౌన్సిల్ అధ్యక్షుడు రఘురాం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ దేశ నలుమూలల నుంచి శిక్షణ పొందిన వారు ఇందులో పాల్గొన్నారని, ఇందులో 12 బౌట్లు ఉంటాయని తెలిపారు. ముఖ్యంగా ఇప్పటి నుంచి ఈ ర్యాంకింగ్ మరింత పెంపొందించి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుందని అన్నారు. బాక్సర్లకు అలాగే ఫుట్బాల్ ప్లేయర్లకు విశాఖపట్నం నిలయం కావాలని, ఇందులో పాల్గొన్న బాక్సర్లను ప్రొఫెషనల్ను లీగల్కు తీసుకువెళ్లాలని, తీసుకువెళ్లడం వల్ల వారికి మరింత ఉత్సాహం పెరుగుతుందని రఘురాం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి Mukka Srinivas, IBC supervisor Ajay Swali, general secretary Vasupalli Ammoru, joint secretary Ellapu Giri Purvi, chief medical officer doctor Sunil, mentor Praveen Singh, Telangana boxing general secretary Mahendra Singh, Hyderabad pro boxing council general secretary IBC Z Ruban Vadada, Chandu, Satish, Gopal, Anil, governing body of event పాల్గొన్నారు.
No holding, no, protect yours all the time. Touch the gloves and go to your corners. Okay?
Is the result of bout number one is Chinta Prithviraj from red corner with a knockout in round number 3.
తోసుకోడు అది గార్డింగ్ లో ఉండు. నిలబడు నిలబడు, స్టాండ్ తీసుకో. తిరుగు.
Is Govardhan Sai with the red corner with a technical knockout in the round number 5. And Yadav Prithvi, Maninder Singh matchmaker and Origin సంస్థ డాక్టర్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పట్టణానికి హైదరాబాద్కి జరగబోయే యుద్ధం ఇది.
Andhra Pradesh Visakhapatnam professional boxing league అధ్యక్షులైన నేను ఈరోజు విశాఖ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంతో శుభవార్త తెలియపరుస్తున్నాం. దిగ్విజయంగా ఇప్పుడు రాష్ట్రంలో ప్రొఫెషనల్ లీగ్ స్టార్ట్ అయిన తర్వాత మాకు దేశంలో ఉన్నటువంటి ఇండియన్ బాక్సింగ్ కౌన్సిల్ వారి తరపు నుంచి వచ్చినటువంటి మన పెద్దలు ప్రవీణ్ గారు, సింగ్ గారు, ఇతరత్ర పెద్దలందరూ కూడా ఈరోజు ఈ టోర్నమెంట్ని 12 బౌట్లలో ఈ వెయిట్స్ కేటగిరీస్లో ఈ టోర్నమెంట్ జరగబోతుంది. ఇక్కడి నుంచి వీళ్ళ ర్యాంకింగ్ మరింతగా పెంపొంది ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి చక్కగా తాకీదు చెంది విశాఖపట్నంలోని ముందు నుంచి కూడా బాక్సర్స్కి నిలయం ఈ ఊరు, ఫుట్బాల్ ప్లేయర్స్కి, బాక్సర్స్కి ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇది అమెచ్యూర్ లీగ్లో కాకుండా ప్రొఫెషనల్ లీగ్లో తీసుకుని వెళ్ళి వీళ్ళకి ప్రైజ్ మనీ ఇస్తే మరింతగా కూడా వీళ్ళు ట్రైనింగ్ అయ్యి ఉత్సాహం చూపిస్తారన్న నమ్మకంతో మాకు విశాఖపట్నంకు ఉన్న బాక్సింగ్ చరిత్రని గుర్తించి ఇండియన్ బాక్సింగ్ కౌన్సిల్ వారు మాకు ప్రొఫెషనల్ బాక్సింగ్ కౌన్సిల్ లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ లైసెన్స్ ఇచ్చింది మొదలు ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి 2-3 టోర్నమెంట్స్ ఇలాగా ఇక్కడ వైజాగ్లో కానీ, లేకపోతే మా బాక్సర్స్ హైదరాబాద్ కానీ, చెన్నై కానీ, కొచ్చిన్ కానీ ఇతర ప్రాంతాల్లో వెళ్ళి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. విజయాలు అపజయాలు అనేది స్పోర్ట్స్లో సమానంగా మనం స్వీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తరచూ విజయాలతో మా విశాఖపట్నం బాక్సర్స్ గెలుపొందుతూ మా విశాఖపట్నానికి ప్రొఫెషనల్ బాక్సింగ్ లీగ్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినందుకు వారికి, వాళ్ళ కోచ్లకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఈ టోర్నమెంట్ని ఇంత చక్కగా దిగ్విజయంగా ప్రొఫెషనల్ బాక్సర్స్ అయినా వాళ్ళు టోర్నమెంట్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ గెలిచాక ఈ బెల్ట్లే అధిరోహిస్తుంటారు వివిధ వెయిట్ క్లాస్లో. అదేవిధంగా స్థానికంగా, రాష్ట్రపరంగా, దేశపరంగా ప్రొఫెషనల్ బాక్సింగ్ లీగ్లో ఎంటర్ అయ్యి ప్రొఫెషనల్ బాక్సింగ్ ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా అసోసియేషన్కి మీ అందరూ కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. ప్రొఫెషనల్ బాక్సర్స్ తాలూకా ఫైట్ ఇది. లీగు అన్నది అది ఫుట్బాల్లోని క్రికెట్లోని ఉంటాయి.
అంటే ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు?
ఈరోజు 12 వెయిట్స్లో జరుగుతుందండి. 12 బాక్సర్స్.
ఏ వెయిట్స్ అండి?
వెయిట్ అన్నది ఉండదు ఇంకా అక్కడ, అంటే వెయిట్ టు వెయిట్ అంతే.
వెయిట్ అంటే
అది.
విశాఖపట్నంలో ఈరోజు జరిగిన బాక్సింగ్ చూసాము. సో నేను ఇప్పటివరకు ప్రొఫెషనల్ బాక్సింగ్లో ఆల్మోస్ట్ సో మెనీ మ్యాచెస్కు అటెండెన్స్ ఇచ్చాను. I'm state boxing council general సెక్రటరీగా ఉన్నాను తెలంగాణకు. సో ఈరోజు బాక్సింగ్ చూడడానికి విశాఖపట్నంలో హోస్టింగ్ చూడడానికి వచ్చాను. But very good boxers are there. కానీ ఎందుకు పైకి రావడం లేదు అన్నది ఇప్పుడు అర్థమైంది. వీళ్ళకి కొంచెం కోచింగ్, కొంచెం ఫీడ్బ్యాక్ కావాలి. నెక్స్ట్ ఎంకరేజ్, స్పెషల్లీ మాలాంటి sir encourage, like sponsors encourage అన్నది మీరు విశాఖపట్నం బాక్సర్లు కొంచెం చేయండి. బస్ వాళ్ళు పైకి ఎక్కడికో ఈ చిన్నది ఇప్పుడు ఈరోజు మనం ఈరోజు స్టేట్ బెల్ట్ ఓవరాల్గా మనము ఈ బెల్ట్ చూస్తున్నాం కదా, ఈ బెల్ట్ కాదు, go for WBC belt వరకు వెళ్ళే స్టాండర్డ్ ఉన్నది బాక్సర్లకు. బట్ అది వాళ్ళు లోపల ఉన్నది కానీ వాళ్ళు బాక్సింగ్ తీయటం లేదు బయటికి. కొంచెం ల్యాక్ ఆఫ్ డిస్టర్బెన్స్ ఉన్నది. మరి కోచెస్ కూడా ట్రయింగ్ వెరీ బెస్ట్, వాళ్ళ లెవెల్ బెస్ట్ ట్రై చేస్తున్నారు. But I hope it's next times 1-2 మంత్స్లో వెరీ గుడ్. లాస్ట్ మ్యాచ్కు ఫస్ట్ టైం జరిగిన match definitely they go for WBC title ఫైట్కు definitely contest చేసేయడానికి. Win or lose, but that's not matter who is winning, but definitely they are participation is important. So.
मैं आज यहाँ पे एज ए मैच मेकर आया हूँ। यहाँ पे जितने भी बॉक्सर्स आए हैं, ये हम लोगों ने मिलके बाहर पूरे इंडिया से बुलाया है। ఇక్కడ హైదరాబాద్ నుంచి, అస్సాం నుంచి, పూనా నుంచి, చెన్నై నుంచి, ముంబై నుంచి, బీహార్ నుంచి చాలా మంది వచ్చారండి. ఇక్కడ విశాఖపట్నం నుంచి మాకు చాలా సపోర్ట్ వచ్చింది. చాలా మంచి రూమ్స్ ఇచ్చిండు సార్, ఫుడ్కి ప్రొవైడ్ చేసిండు, పిల్లలకి అకామిడేషన్ మంచి ఇచ్చిండు సార్, ట్రావెల్స్ మంచి ఇచ్చిండు. We are very thankful to Visakha Boxing Council, Telangana Boxing Council, Telangana Boxing Council Mister Praveen Kumar. ఇప్పుడే మాకు హెల్ప్ చేస్తారు సార్. ఇప్పుడే నంబర్ 1 ఉంటారు మాకు హెల్ప్ చేయడానికి. ఏం వీలుంటే మహేంద్ర గారు చెప్పండి, మేము హెల్ప్ చేస్తాము. అక్కడ నుంచి పిల్లలకి తీస్తారు, ఎక్కడ పంపిస్తారు. ఇప్పుడు ఈ రోజు ఎంత మంచి కాంపిటీషన్ జరుగుతుంది ఇక్కడ. One of the best competition చెప్పొచ్చు అండి ఇక్కడ.